హాయ్ అండి, హాయ్, గుడ్ మార్నింగ్. ఇదేనా నేను దూతే మళ్ళీ నువ్వు కలిపేస్తావు దోలోడు. హాయ్ చెప్పు. హాయ్ అండి, హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి, శుభోదయం. ఇదిగోండి లేచాము, లేచి ఇప్పుడు టైం పది అవుతుంది, ఇంకా పంపులు రాలేదు. ఏం చెప్తాం మా పరిస్థితి. రామ్ చరణ్ అదే సినిమా రచ్చ సినిమాలో రెండు రోజులకు ఒకసారి స్నానం చేస్తాం, అలా అయిపోయింది. మేము రెండు రోజులకు ఒకసారి స్నానం చేయలే కానీ బట్టలు ఉతుక్కోవాలంటే ఇబ్బంది అయిపోతుంది అనమాట. ఇప్పుడే లేచామండి, లేచాము. ఇదిగోండి ప్రిన్స్ అమ్మని అను లేచింది, రెడీ చేసింది, వెళ్ళి స్కూల్ దగ్గర దింపేశాను. దింపి ఇప్పుడు అసలు మెయిన్ విషయం ఏంటంటే మనకి పైన మామూలుగా కింద వైఫై ఉంది, కింద వైఫై పైకి కొద్ది కొద్ది సప్లై అందిద్ది. అప్పుడు నేనేం చేశాను, ఎక్స్ట్రా యాంటీనా ఒకటి పైన పెట్టించాను అనమాట. అది రోటర్ రోటర్ పెట్టిస్తే వచ్చింది, అలా పెట్టించా. పెట్టిస్తే అదేమవుతుంది, లైవ్ జరిగేటప్పుడు డిస్కనెక్ట్ అయిపోతుంది, ఉన్నట్టుండి ఒక్కసారిగా లైవ్ అనేది పోతుంది. నిన్న అలాగా రెండుసార్లు జరిగింది. ప్రతిరోజు లేదంటే డే బై డేలో ఈజీగా రెండుసార్లు అలా జరిగిద్ది. సో ప్రతి ఉన్నోళ్ళందరూ వెళ్ళిపోవటం అది చాలా ఇబ్బంది అయిపోతుంది, చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. అందుకోసం ఏం చేసామంటే ఇప్పుడైతే మార్చేద్దాము, కొత్త రూటర్ తీసుకుందాం అని చెప్పేసి అనుకున్నాం. నిన్న అనగా అప్లికేషన్ ఇచ్చాను, జియోలో ఏదో కొత్తగా వచ్చిందంట, బాగుంటుందంట. నేను ఈ వీడియో దీని గురించే చెప్తాను క్లియర్గా, ఎవరికైనా కావాలంటే వాళ్ళు కూడా తీసుకోండి. జియోలో యాభై రోజులకి ఐదు వందలు సంథింగ్. అది నేను ఫిట్టింగ్ చేసిన తర్వాత నేను మీకు క్లియర్గా చెప్తాను. ఇదిగోండి ఇప్పుడైతే ఇదిగోండి లక్కీ గారి కోసం బూస్ట్ పాలు కోసం చెప్పేసి అయితే పాలు అయితే పెట్టేశాను. ప్రిన్స్ అమ్మ తినేసి వెళ్ళింది, ఎగ్గట్టు తిన్నదనమాట. సగం తిన్నది, సగం తినలేదు. ఇదిగోండి ఇంటి పక్కన ఆంటీ వాళ్ళు టిఫిన్ వేస్తున్నారు. ఇదిగోండి ఎగ్గట్టు సగం తిన్నది, సగం తినలేదు. చాలంట ఎగ్గట్టు అంటే ఓవర్ అయిపోద్ది. నాకే ఎగ్గట్టు అంటే ఓవర్ అయిపోద్ది, ఆమెకి ఎగ్గట్టు కాబట్టి ఆమెకి ఓవర్ అయిపోయింది. సో ఆ కొద్దిగా తినేసి ఆమె అయితే వెళ్ళిపోయింది. అను అయితే ఇదిగోండి పొద్దున్నే హాట్ వాటర్లో ఏదో కలుపుకొని తాగిద్ది అనమాట, డైట్ చేస్తుంది కాబట్టి. సో తను తాగేసింది. ఇప్పుడు నేను ఇప్పుడు నేను లక్కీ గారికి బూస్ట్ పాలు పెట్టాను. ఇంకెళ్ళి బ్రష్లు అవి చేసి నేను టిఫిన్ చేస్తే ఈలోపు వాళ్ళు వస్తారు, ఆ పని అయితే క్లియర్ అయిపోద్ది అనమాట. ఇంకోటి ఇదిగోండి అను లెగవటం బట్టలు కూడా వేసేసింది అనమాట, బట్టలు కూడా ఉతికేసింది. ఈ బట్టల్ని తీసుకెళ్ళి ఆరేయాలి, కానీ ఇప్పుడే కాదు కొంతసేపు ఆగి చేస్తాను. పొద్దున్న ఇవన్నీ చేయగానే కొద్దిగా నీరసం అయిపోతారు కదండి, నడుము నొప్పి నడుము నొప్పిలా రావటం అలాగా. సో అందుకోసం అని చెప్పేసి అయితే అందుకోసం అని చెప్పేసి అయితే ఇలాగే ఉంచిందనమాట. వీటిని ఆరేయాలి. అది కాక ఇదిగో సందులో ఆరేసిన మొత్తం కూడా తీయేసింది. సందులో ఇప్పుడు దాకా ఉన్నాయి కూడా తీయేసింది, ఆరేసిన బట్టలన్నీ తీయేసి ఇక మడతలు పెట్టుకోవడం కోసం ఇదిగోండి ఎక్కడైతే వేసేసింది. ఇదిగోండి ఇవన్నీ మడతలు పెట్టాల్సినవి, నిన్న వేసిన మడత పెట్టాల్సిన మొత్తం తీయేసింది. వర్షం పడ్డది కదా మొన్న, వరుసగా నాలుగు రోజులు అనేది ఉతకలేదు. సో అందుకోసం చెప్పేసి అన్నీ కలిపేసి ఇప్పుడైతే ఉతికేస్తుంది. నేను వీడియో తీసేలోపే పాలు కూడా మరిగిపోయినాయి. ఇంక వీటికి బూస్ట్ పాలు కలిపేయాలి. ఆపుతున్నా తల్లి, వీటికి బూస్ట్ పాలు కలిపేస్తే వీటి కొద్దిగా ప్రశాంతంగా చిల్ అవుతాడు, లేకపోతే ఇక మామూలుగా ఉండదు ఆడు రచ్చ. ఏరా లక్కీ, బూస్ట్ పాలు లేకపోతే నువ్వేం చేస్తావమ్మా?
బోబో అంటావా? కరిసేస్తావా? దయ్యంలా అంటావా? ఎలా అంటావు దయ్యంలాగా? చూపి. అమ్మో పిల్లమర్రి రాజు, పిల్ల దయ్యం మళ్ళీ. అమ్మో నువ్వు దయ్యంలా చేస్తున్నా క్యూట్గా ఉంది లక్కీ. మళ్ళీ ఏంటిది అది?
బొట్టు
బొట్టు కాదు, పుట్టుమచ్చ. బొట్టులాగుందా? పుట్టుమచ్చని బొట్టులాగుందంట. నాకు కూడా ఉంటుంది ఎక్కడ. ఇదిగోండి, నీకేది? నాకు కొంచెం కింద, నీకు కొంచెం పైన ఉంది మా. ఇదిగోండి. సో ఇంకైతే బ్రష్ చేసి టిఫిన్లు అయితే చేద్దాం. ఈలోపు నెట్ వాళ్ళు వచ్చేస్తారనమాట. నెట్ పెట్టించాలి, చాలా ఇబ్బంది అవుతుంది, చాలా అంటే చాలా ఇబ్బంది. ఇదిగోండి బూస్ట్ పాలు కూడా కలిపేసాను అనమాట. బూస్ట్ పాలు కూడా రెడీ అయిపోయినాయి లక్కీ గారి కోసం. ఇదిగోండి అన్ను అయితే టిఫిన్లో ఏం చేయట్లేదు కదా, చెప్పాం కదా మీకు ఇంతకుముందు చెప్పుంటాము. ఇదిగోండి క్యారెట్ కీరా ఏవైతే ఉంటుంది, తను డైట్లో ఉందండి, డైట్ చేస్తుంది తగ్గాలి అని చెప్పేసి, కొంచెం తగ్గాలి అని చెప్పేసి క్యారెట్ కీర సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసి ఇస్తాను. ఫుడ్ కూడా ఒక పూటే తింటుంది, ఫుడ్ కూడా ఒక పూటే. మా ఇంట్లో ఒక్కరు డైట్ చేసినా కానీ అందరూ డైట్ చేసినట్టే, ఆటోమేటిక్గా అందరూ తగ్గిపోతారు. ఒకళ్ళు తినకపోతే ఇంకొకరు తినడానికి ఇష్టపడరు, అప్పుడు అందరూ డైట్ చేసినట్టే. నేను డైట్ చేసినప్పుడు మా ఆవిడ తగ్గింది, మా ఆవిడ డైట్ చేసినప్పుడు నేను తగ్గాను. పిల్లలు తింటారులేండి, వాళ్ళకి ఇబ్బంది ఏమి ఉండదు. అందరూ అంటే నేను మా ఆవిడే. అవి కట్ చేస్తున్నాను. ఈలోపు ఇదిగోండి బ్యాక్ సైడ్ ఆయన వస్తున్నారనమాట. ఎవరంటే అదే ఏం చెప్పిందాక వైఫై వైఫై అతను వస్తున్నాడు. అదిగోండి వచ్చే బైక్ అతనే. మీకు బ్యాక్గ్రౌండ్ బ్లర్ అయిద్దిలేండి, కనపడదు. ఇంత పెద్ద బాక్స్ మొత్తం మా దానికి. ఆహా, అందులో ఒకటా. ఇదిగోండి ఇంత పెద్ద సెటప్ చూసి మొత్తం ఏమో ఇంత పెద్దదా అనుకున్నాను. ఇది జియో ఫైబర్ నెట్. ఇందులో ప్లస్ ఏంటంటే ఇలా పోల్ నుంచి వైర్లు ఇవ్వరు అనమాట, డైరెక్ట్గా మనకి శాటిలైట్ ద్వారా అనుకుంటా, అంతేనా? శాటిలైట్ ద్వారా నేనంట. డైరెక్ట్గా ఒక బాక్స్ ఇచ్చి పైన పెట్టేయడం. వర్షానికి వాటికి ఇబ్బంది ఏమి ఉండదా? మేఘాలు కమ్ముకున్నా వచ్చిద్దా సిగ్నల్? చూద్దాం. అది చివరిది, ఆ పైన పెట్టాల్సింది కూడా సిగ్నల్కి ఇంకా ఈజీగా ఉంటుందా?
చెప్పేసా వాయిస్, ఇదిగోండి వాయిస్ చెప్తుంది.
చెప్పేసి
ఇదిగో కోసాను బావా, కీర ఇవన్నీ కోసేసాను, రెడీగా ఉన్నాయి.
తాగు తాగు తాగు.
వైఫై అతను వచ్చాడు, పైకి వెళ్తున్నాను నేను. అడిగి బూస్ట్ పాలు కలిపేశాను, కుదిరితే బాటిల్ పోసి ఇచ్చేసాను. గుడ్లు పెట్టావా?
పెట్టే.
ఇదిగోండి ఈలోపు గుడ్లు కూడా ఉడకబెడుతుంది అనమాట.
వంకాయలు తీసుకురావా?
వంకాయలా? సరే సరే,
వంకాయ ఉల్లిపాయ కారం.
వంకాయ ఎల్లిపాయ కారం. ఓకే, ఇదే బ్రదర్ ప్లేసు.
ఉమ్.
బయట పెడదాం లోపల పెడదాం చూసి పెట్టేసి.
ఓకే, వీడియో కాల్ మాట్లాడుతున్నా.
భారీగా ఉందిగా సెటప్. జియోలు కాబట్టి ఇంత భారీ సెటప్ కూడా
ఫ్యూచర్కి కూడా ముందుగానే పెట్టేశాడు. ఎందుకన్నా వీడియో చేస్తుంది
ఎక్స్ట్రా ఏమీ లేకుండా నువ్వేమన్నా చేస్తావేమో అని.
అంటే?
నీ మొహం తీయట్లేదు, నేను యూట్యూబ్లో వీడియోస్ చేస్తాలే. అది అదండి చూసారా, మామూలుగా మనకు అయ్యే ఖర్చు ఫైవ్ హండ్రెడ్ అనమాట. ఈ సెటప్కి మామూలు దానికి ఈజీగా పన్నెండు వందలు పదిహేను వందలు ఛార్జ్ చేస్తున్నారు మామూలు రోటర్లు, మన కింద రోటర్కి. కానీ కానీ చేసే దీనికి అలాగ ఇబ్బంది ఏం లేదు మనకి. ఆల్రెడీ మా ఇంటి పక్కన ఒకళ్ళు పైన డాబా మీద పెడితే అది ఇదేననుకుంటా. ఇదిగోండి ఇక్కడ పైన ఒకళ్ళు పెట్టారు. ఇదిగోండి వాళ్ళకి పైన వైర్ కనపడుతుంది కదా, అది అదే అది. మరి అది ఎలా ఉంటుందో చూడాలి ఇప్పుడు. రావట్లే, లేకపోతే చాలా ఇబ్బంది అయిపోతుంది, లైవ్ మధ్యలో అయిపోతుంది, మామూలు ఇబ్బంది కాదు. ఈ బాక్స్ గోడ పైన వచ్చింది కదా, గోడ పైన ఫిట్టింగ్ ఉంటుందా దీనికి?
ఉమ్, ఉంటుంది యాంటీనా రిసీవర్
ఓకే, ఆహా. ఇదిగోండి ఇదో పెద్ద హాట్ వాటర్ బాక్స్ లాగా వచ్చింది ఇది. ఇదేం డాబా పైన ఉంటుంది అనమాట. ఓకే, ఇది పైన వచ్చిందండి, పైన ఏదైతే అనుకుంటారో ఆ డాబా పైన వచ్చింది. ఇది లోపలే ఉండిద్ది అనమాట. ఇది రోటర్ లాగా అంతేగా, అదేగా అది రోటరు.
టోటల్ లాగా.
ఇదైతే పైన వస్తుంది అనమాట డాబా పైన.
ఎస్.
ఇదిగోండి ఆ మూల పెట్టిస్తున్నాం ఇంటి పైన. అక్కడ అక్కడ ఉంది మాకు టవరు, అది మా టవరు. ఇక్కడ తిండి తినేటప్పుడు ఒక ఆట ఆడుకుంటుందండి లక్కీ. స్నానం చేపించేసింది, పైన వర్క్ జరుగుతుంది కదా, ఈ లక్కీ గాడికి స్నానం చేపి తినుమా, స్కూల్ టైం దాటేయడానికి నువ్వు అర్థమవుతుందిలే. తినేసా బావ కీరా అయ్యి. అన్నం కూడా పొయ్యి మీద పెట్టేసిందండి. ఇదిగోండి అన్నం కూడా వండేస్తుంది. పొంగ వస్తుంది బావా.
ఇదిగోండి అన్నం కూడా వండేస్తుంది, అయిపోయింది. కీరా మొత్తం ఖాళీ తినేసింది. వీడికేమో ఎగ్ బాయిల్ చేసి వీడికి ఎగ్ పెడుతుంది అనమాట.
ఏమో కూడా కీరా క్యారెట్ తిన్నది.
తిన్నదా? లక్కీ గాడు కూడా కీరా క్యారెట్ తిన్నాడంట. ఇంకా తీసుకెళ్ళి స్కూల్.
క్యారెట్ ముక్క లాస్ట్ రెండు ఉంటే నోట్లో పెట్టుకున్నా. మొత్తం తిన్నావు నువ్వు, మొత్తం తిన్నావు, గోల గోల. పప్ప పోసిస్తానులే, ఇంకోటి ఏంటో కాంబినేషన్. ఎవరే తిన్నది మొత్తము? నేను తినలే, నువ్వు తినేసావు. ఆ నేనే తిన్నానులే, నువ్వు తినలేదు. తిని ఇది తిను నువ్వు. ఏంటిది?
ఎగ్గు తిని తల్లి, ఎగ్గు తిను. చిన్నప్పుడే గారాబం, పెద్ద తార తీయటం ఇలాంటి ఎక్స్ట్రాలు చేస్తే. కానీ తల్లి తిను. ఇదిగోండి ప్రిన్స్ అమ్మకి క్యారేజీ కట్టేస్తుంది. క్యారేజీ కట్టేసి ఒకేసారి లక్కీ గారిని కూడా అక్కడ దింపేసి వచ్చేస్తాం అనమాట. ఇంకో విషయం ఏంటంటే ఇదిగోండి ఇది పైన కనెక్షన్ పెట్టేశారండి. ఇది డిష్, ఇది డిష్ కూడా వస్తుంది అనమాట ఫ్రీగా, డిష్తో కలిపి. ఇది నేను మీకు తర్వాత చెప్తాను. లక్కీ గారిని దింపేసి ప్రిన్స్ అమ్మని ప్రిన్స్ అమ్మ క్యారేజ్ చేసి వచ్చి అప్పుడు చెప్తాను నేను అదేంటి అసలు ఎంత అవుతుంది, ఏంటి ప్లాను, ఎలాగా ఏంటి అనేది క్లియర్గా. వచ్చేసాం స్కూల్ దగ్గరికి. అన్న వెళ్ళింది దింపడం కోసం, వచ్చేసాను. అయిపోయింది. నేను కూడా భోజనం అయితే చేశాను, మా ఆవిడ భోజనం చేసింది, అందరూ భోజనాలు చేసాం. లక్కీ గారిని స్కూల్లో దింపేసాము. ఇంకా ఇదిగోండి లైవ్కి అయితే కూర్చోడానికి అయితే పైకి అయితే వచ్చేసాము. మొత్తం సెటప్ అంతా చేసుకున్నాం అనమాట. వచ్చిన ప్రతిసారి సెటప్ అనేది చేసుకోవాలి, ఏం చూపించాలి ఏంటి అన్నది కూడా సెట్ చేసుకుంటాం. సో అది ఇప్పటికైతే మధ్యాహ్నం అయింది, లైవ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం. మా ఆవిడ కెమెరా వెనకమాల ఉంది. చూస్తే ఎవరన్నా నన్ను చూస్తే ఏ మూటలో మోసాను ఇంత కష్టపడిపోయాడు అని అనుకుంటారు. ఏమీ చేయలే, వెళ్ళి స్నానం చేసి బయటకు వచ్చా. వేడి వేడిగా ఉన్న నీళ్ళైతే స్నానం చేసా. బయటికి రాగానే ఆ వేడికి ఎన్ని చెమటలు, మొహంతో నల్లగా పెంకులాగా మాడిపోయింది. ఇదిగోండి పాలైతే పొంగుతున్నాయి. ప్రిన్స్ అమ్మ స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. అను ఎవరో నిన్న నిన్న మీరు చూశారు కదా బర్త్డే జరుగుతుంది. సో వాళ్ళది వాళ్ళు వచ్చారనమాట, వాళ్ళ ఫ్రెండ్స్ అయితే వచ్చారు, తెలిసిన వాళ్ళు ఫ్రెండ్స్ ఉంది. అయితే వాళ్ళకి బట్టలు అయితే చూపిస్తుంది పైన. అను కూడా ఫ్రెష్ అప్ అయిపోయింది, లక్కీ గారు స్నానాలు అయిపోయినాయి, ప్రిన్స్ అమ్మ స్నానాలు, టిఫిన్లు, స్కూల్కి వెళ్ళిపోవటాలు అన్నీ అయిపోయినాయి. ఇదిగోండి క్యారేజీ కూడా అన్నం కూడా వండేసింది వండేసింది బయటికి వెళ్ళిపోయింది. బయటికి కాదు పైకి వెళ్ళింది. లక్కీ గారికి అయితే పాలు నేనే పెట్టాను, బూస్ట్ పాలు కలుపుదామని. నెక్స్ట్ చాలా రోజుల తర్వాత ఈరోజు ఒక షార్ట్ వీడియో చేద్దామని చెప్పేసి అను అయితే ప్లాన్ చేసుకుంది. అందుకే హడావుడి హడావుడిగా అన్నీ చేసుకుంటుంది. ఇదిగోండి వంకాయలు తీసుకొచ్చా, నిమ్మకాయ తీసుకొచ్చా, ఆనియన్స్ తీసుకొచ్చా, కొత్తిమీర తీసుకొచ్చా. కొత్తిమీర ఆమె తెచ్చుకుందిలేండి, నేను తేలేదు. నిన్న తీసుకొచ్చిన కొత్తిమీర ఉంటే అది పాడైపోయింది అనమాట. సో ఆమె వెళ్ళి కొత్తిమీర తెచ్చుకుంది, నేను ఒక నిమ్మకాయ ఒక్కటే తీసుకొచ్చా. నిన్న మేమిద్దరం కలిసి వంకాయలు వంకాయలను బంగాళదుంప తీసుకొచ్చాము. ఇది ఎట్లా ఉంది. మొన్న అరటిపళ్ళు తీసుకొచ్చాము, ఇలా తినమంటే తినలేదు, అవి చూడండి ఎలా మాగిపోయినాయో. సో అది తర్వాత రాత్రి వర్షం పడుతుందండి.
ఉతికిన బట్టలు మొత్తం ఆదరా బాదరాగా వెళ్ళి మొత్తం బట్టలన్నీ తీసేసుకొని వచ్చామన్నమాట. లైవ్లో ఉన్నప్పుడే లైవ్ మధ్యలో పరిగెత్తుకుంటూ వచ్చి బట్టలు అయితే తీసేసాను నేనే. లక్కీ హాయ్ చెప్పమా, హాయ్ చెప్పరా, భయపడ్డావా? సరే సారీ, హాయ్ చెప్పు, హాయ్ హలో. సో ఇంకా ఇది ఇలా ఉంటే ఇవ్వండి, అంట్లు కూడా తోమేసింది అను, అంట్లు తోమటాలు కూడా అయిపోయినాయి. అలాగే ఇవ్వండి బట్టలు కూడా ఉతికేసింది అనమాట. ఈ బట్టలు ఇప్పుడు ఆరేసుకోవాలి. ఇదిగో నిన్న ఆరేసిన బట్టలు మొత్తం తీసేసాము. ఇప్పుడైతే ఈ బట్టలు ఆరేయాలి. షార్ట్ వీడియో అయిపోయిన తర్వాత ఆరేస్తాము. నెక్స్ట్ ఇంకేముంది, ఇంకేం పనులు జరిగినాయి? నిన్నైతే బెయిల్స్ వచ్చినాయి అండి. రాత్రి షాక్ ఇక్కడే ఓపెన్ చేశాను, బెయిల్ అయితే వచ్చిందనమాట. ఆ బెయిల్ అయితే ఓపెన్ చేసాము. సో ఇందులో three four five six X L అక్కడి వరకు ఉన్నాయి, M L X L double X L. ఆ బ్యాగ్ దగ్గర నుంచి ఇటువైపు ఏదైతే కనపడుతుందో సగం నుంచి చిన్న సైజులు, అక్కడ నుంచి అక్కడ వరకు పెద్ద సైజులు, మళ్ళీ ఇక్కడ నుంచి అక్కడ వరకు చిన్నవి, అక్కడి నుంచి అక్కడ వరకు పెద్దవి అనమాట. సో అలాగా చిన్న సైజులు పెద్ద సైజులు అన్ని సైజులు అయితే వచ్చినాయి. ఐటెం చాలా బాగుంటుందండి మన దగ్గర, చాలామంది నమ్మకంగా కొనుక్కుంటున్నారు. ఇస్తానమ్మా. సో అయితే మీలో ఎవరన్నా కొనుక్కోవాలి అనుకున్నా కానీ వీడియో చూస్తున్న వాళ్ళు ఏదన్నా ఆన్లైన్లో కొనుక్కోవాలి, బయటికి వెళ్ళటం కుదరట్లేదు, సెట్ అవ్వట్లేదు టైం అనేది, ఆన్లైన్లో ఏదైనా నమ్మకంగా ఒక పేజు ఛానల్ వెబ్సైట్ ఏదైనా ఉంటే బాగుండు అంటే కనుక మేము అమ్ముతున్నాం కాకుండా మీరు మా దగ్గర ఒక్కటి కొని చూడండి, క్వాలిటీ చెక్ చేసుకోండి, మీకు నచ్చితేనే నెక్స్ట్ టైం పర్చేస్ చేయండి. బాగోపోతే పది మందికి చెప్పండి, బాగుంటే ఒక నలుగురికి చెప్పండి చాలు, ఓకేనా? క్వాలిటీకి క్వాలిటీ ఉండిద్ది, ఐటెం చాలా బాగుండిద్ది. మెయిన్ మీ రూపాయి ఎక్కడికి పోకుండా నమ్మకంగా మీ ఐటెము మీ దగ్గరికి వచ్చేంత వరకు గ్యారంటీ అనేది మాదేనమాట, ఓకేనా? ఇంకెంతకు మించి ఏం కావాలి? సో మీరు బయటికి వెళ్ళే పని ఉండదు, ఛార్జీలు ఇబ్బందులు, టయాలు సేవ్ అవుద్ది, రెడీ అవటాలు పనిమాల, బోల్డ్ అంత ఇబ్బంది పడుతూ ఉంటారు. సో అలాగేమీ లేకుండా చాలా కంఫర్ట్గా ఉంటుంది. లైవ్లోనే చూపిస్తాము, వీడియోలో పోట్లు పోట్లు వీడియోలు కూడా మీరు ఎతకాల్సిన అవసరం ఏం లేదనమాట. వీడియోలు అంతంతసేపు ఎతకాల్సిన అవసరం కూడా ఏం లేదు. చాలా ఈజీగా మీరు లైవ్లో కూర్చొని ఒక టీవీ చూస్తా లైవ్ ఇలా పెట్టుకుంటే చాలు, మీకు ఏది నచ్చిందో అది స్క్రీన్ షాట్ తీసి మనకు పెడితే సరిపోద్ది, అంత ఈజీ అనమాట. మధ్యాహ్నం చేస్తాము, ఆ ఒకటిన్నర రెండు గంటల నుంచి మూడు గంటల లోపు అయితే స్టార్ట్ అయ్యిద్ది లైవ్. మూడు గంటలు రెండు గంటలు చేస్తాం. మళ్ళీ నైట్ చేస్తాం, తొమ్మిదిన్నర కాడ నుంచి స్టార్ట్ అయ్యిద్ది. ఎప్పుడు తొమ్మిదిన్నర నుంచి పదిన్నర లోపు స్టార్ట్ చేస్తాం. అప్పుడు ఒక రెండున్నర రెండు గంటలు మూడు గంటల వరకు చేస్తాం. సో ఇదండి. ఇదిగోండి అను అయితే వచ్చేసింది పైనుంచి కిందకి. ఏమైంది బాగా ఏమన్నా తీసుకున్నారా?
దివి నుంచి భూమికి వచ్చావా?
దివి నుంచి దిగి వచ్చావా యాపిల్ బ్యూటీ.
ఎవరికి రా బాయ్?
చెప్పా ఏమైంది?
సారీస్ వస్తే ఇచ్చా.
ఇచ్చావా?
మూడు మూడు చీరలు.
బోర్డు చీరలా?
ఇదిగోండి ఈ అన్నం ప్రిన్సమ్మ కోసం క్యారేజీ కడదామని చెప్పేసి. ఈడు అసలు ఆగట్లా, స్కూల్కి వెళ్తాను స్కూల్కి వెళ్తాను అని అంటున్నాడు. ఎందుకు స్కూల్కి వెళ్తున్నాను అంటున్నాడు అంటే వాడు స్కూల్కి వెళ్తే ఇది ఇస్తా అన్న, అందుకోసం అని చెప్పి స్కూల్కి వెళ్తాడంట. ఆగు, స్కూల్కి వెళ్ళాక ఇస్తా, స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇస్తా, సరేనా? ఇదిగోండి లక్కీ గారిని తీసుకొని అయితే స్కూల్ దగ్గరికి వచ్చాము. అండ్ దింపేసి వెళ్ళటమేనమాట. ఇలా మధ్యాహ్నం పూట నుంచి తీసుకొస్తున్నాం, నిదానంగా అలవాటు చేస్తున్నాం లేండి.